Hi, welcome to our channel Mom Style Recipes. ఈరోజు చేయబోతున్న రెసిపీ క్యారెట్ బాదం బర్ఫీ. ఈ రెసిపీకి సంబంధించిన కావలసిన పదార్థాలు, చిట్కాలు, పోషక విలువలు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. బాదం పప్పులను రాత్రంతా నానబెట్టి తర్వాత రోజు బాదం పప్పుల పై పొట్టు తీసివేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్లను తురుముకోవాలి. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి తగినంత నెయ్యి వేసుకోవాలి. నేను వెన్న అవైలబుల్గా లేదు అని నెయ్యి వాడుతున్నాను. మీరు వెన్నను యూజ్ చేస్తే హెల్త్కి ఇంకా మంచిది. నెయ్యి వేడెక్కాక carrot తురుముని వేసి వేయించుకోవాలి. ఈ విధంగా carrot తురుము మెత్తగా అయ్యాక బాదం పేస్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. బాదం పేస్ట్కి బదులు బాదం పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో ఒక కప్పు పంచదార వేసి మిక్స్ చేసుకోవాలి. వైట్ షుగర్కి బదులు నేను బ్రౌన్ షుగర్ని యాడ్ చేశాను. మీరు మీ అవైలబిలిటీని బట్టి యూస్ చేసుకోండి. యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా చిక్కగా మెత్తగా మారే వరకు ఉడికించాలి. కావలసినంత వెన్న లేదా నెయ్యి వేసి బాగా కలపాలి. ఒక ప్లేట్ను నెయ్యితో గ్రీస్ చేసి మిశ్రమాన్ని పెట్టుకోవాలి. మిశ్రమాన్ని సమానంగా చదును చేయాలి. పైన సన్నగా కట్ చేసుకున్న బాదంను చల్లుకోవాలి. మీరు మరింత రుచి కోసం కొన్ని ఎండు ద్రాక్షలు కూడా వేసుకోవచ్చు. బర్ఫీ చల్లారిన తరువాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతే, క్యారెట్ బాదం బర్ఫీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలపండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.